Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే.
మన ఎంపీ గారైన శ్రీ భరత్ బాబు గారికి వారి సహకారంతో ఈనాడు ఈ మార్కెట్ కమిటీ చైర్మన్గా, వైస్ చైర్మన్గా, డైరెక్టర్లుగా ఎంపికైన అభ్యర్థులు వారి సహకారంతో మేమంతా కూడా వేదిక మీద ఉన్న అందరం వారి దృష్టిలో బాబు ఇలా చేద్దాం అనుకుంటున్నాం, తమ ఆలోచన ఏంటి అంటే అమ్మ అందరూ కలిసికట్టుగా పనిచేసి ముందుకు నడవండి, నా సహాయ సహకారాలు నేను ఎప్పుడూ ఎస్కోట్ నియోజకవర్గానికి అందజేస్తానని చెప్పి వారు లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టి మరి ఏఎంసీ మన బాధ్యతల్ని ఇవాళ కమిటీ ద్వారా వారి సహాయ సహకారాలతో వేయడం జరిగింది అని చెప్పి మన అందరి తరఫున బాబుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మెల్లమెల్లగా మీరు ఆలోచన కొంచెం దీని మీద దీని వైపు కొంచెం తీసుకుని రావాలి. ఇప్పుడు వేదిక మీద ఉన్న అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ వాళ్ళందరూ కూడా ఇదే బాధ్యత కాబట్టి మీ ముందే చెప్తున్నాను ఇదంతా. వెనకాల మహిళలు కూడా ఉన్నారు, మీరు ఈ మెసేజ్ కూడా మీరు తీసుకెళ్ళాలి జనాల లోపలికి. వరి ఒకటే కాదు, అన్ని అన్ని రకాలుగా మీరు పండించవచ్చు. మీకు మార్కెటింగ్ ఎట్లా చేయాలి అనేది ఇప్పుడు మార్కెటింగ్ కమిటీ చేయాలి. ఇప్పుడు దళిత మంది ఒక బిల్డింగ్ కట్టాలి వీళ్ళకి అని డబ్బులు మనకి ఏదో విధంగా కేటాయించడానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు కోసం ఒక అద్దె ఆఫీస్లో నడుపుతున్నారు. మీరు మార్కెటింగ్ కమిటీ మీరు బాగా పనిచేయండి. మీరు పనిలో మీరు చూపిస్తే మాకు కూడా ఏంటంటే మీకు ఇంకా ప్రోత్సహించాలనేది మాకు ఆలోచన వస్తుంది. మార్కెటింగ్ కమిటీలో మీరు ఏం పని చేయాలి, ఎట్లా ఇక్కడ ఆదాయం పెంచాలి, రైతులకు ఎట్లా ఆదుకోవాలనేది మీరు ఆలోచించి మీరు మంచి మంచి ఆలోచనలు తీసుకుంటారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మేము లోపల మాట్లాడుతునేటప్పుడు ఎస్కోట్ నియోజకవర్గంలో రైతు బజార్ ఉంది, కొత్త వలస చాలా ప్రైమ్ ఏరియాగా తయారైంది, ఇక్కడ కూడా ఒక రైతు బజార్ వస్తే చాలా బాగుంటుంది అని చెప్పారు. ల్యాండ్ కూడా ఎమ్మెల్యే గారి ఆలోచనలో ఒక ల్యాండ్ ఉంది. సో ఆ ల్యాండ్ మంచి సైజు రెండు మూడు ఎకరాలు ఉంటుంది. అక్కడ పెడితే రైతు బజార్ కూడా అందరికీ చాలా సౌకర్యంగా ఉంటుంది. సో అది కూడా తప్పకుండా ఈ మీటింగ్ తర్వాత డిస్కస్ చేస్తాము.